కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
అన్న బెండకాయ తింటే తెలివితేటలు వస్తే మీరు ఎంతవరకన్నా మీ స్టడీస్ మొత్తం?
హ్మ్. నేనా?
హ్మ్.
నేను BA theatre arts, MA theatre arts.
బెండకాయ తినడం వలన?
అది నేను బెండకాయ తిన్నా తినకపోయినా అది ఇన్నెవిటబుల్గా నేను డిస్టింక్షన్లో పాస్ అవుతా ఆ సబ్జెక్టులు.
ఆ!
మిగతా సబ్జెక్టులు అయితే నేను పాస్ అయ్యేవాడిని కాదు.
ఆ! ఆ!
ఎందుకంటే ఇంటరు 10th అయిపోయింది.
హ్మ్.
10th ముక్కి మూలిగి ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంటర్మీడియట్, అది నేను తీసుకున్నదే సిఈసి గ్రూపు.
హ్మ్. అమ్మో!
అది కూడా నేను వేస్టే, నాకేమి కుదరదు, ఎటువైపు నుంచి చూసినా నా వల్ల కాదు.
ఆ! ఆ! ఆ!
అందులో ఎకనామిక్స్, సివిక్స్, కామర్స్ ఇవి నా వల్ల కాదు, అవ్వదు.
ఆ! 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 ఆ!
ఏదో వెళ్ళేవాడిని, కాలేజ్ దాకా వెళ్ళేవాడిని అంతే.
చదవాలి, ఏదో సర్టిఫికేట్ కావాలి. ఆ!
దానికోసం నేను వెళ్తే పక్కన మాకు స్కైలైన్ స్టెర్లింగ్ ఉండే థియేటర్, అక్కడికి వెళ్ళిపోయి ఇంగ్లీష్ సినిమాలు చూసేవాడిని.
ఆ! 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 <laughs>
క్లాస్లోకి వెళ్ళేవాడిని కాదు.
ఆ!
మధ్య మధ్యలో మాత్రం అప్పుడప్పుడు అటెండెన్స్ ఉండాలి కాబట్టి అలా వెళ్ళి వచ్చేవాడిని.
అవును. ఆ! ఆ!
సో మొత్తానికి ముక్కి మూలిగి సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. అది నా కోసమే అన్నట్టుగా తెలుగు యూనివర్సిటీలో ఫస్ట్ టైం బిఏ థియేటర్ ఆర్ట్స్ అనే కోర్స్ పెట్టారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
అంటే మామూలు ఎలాగైతే బిఏ ఉంటుందో అలాగే BA theatre arts, థియేటర్కి సంబంధించింది, అంటే యాక్టింగు, థియేటరు, దీనికి సంబంధించింది.
అవును. అవును. Theatre arts. అవును. యాక్టింగ్ అదే మొత్తం. అవును. మన ఇండస్ట్రీకి సంబంధించి.
దాంట్లో డిస్టింక్షన్.
హ్మ్.
నాకు తెలిసిన సబ్జెక్ట్ కదా, నేను చిన్నప్పటి నుంచి అందులో పుట్టి పెరిగి కోరుకున్నది పుట్టి పెరిగింది, నేను అలవోకగా ఆడుకుంటూ తిరిగింది.
అవును. అవును. కోరుకునేది. పుట్టి పెరిగింది. అవును. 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 అవును.
సో కాబట్టి అందులో ఎస్ డిస్టింక్షన్లో, పైగా నాకు స్కాలర్షిప్.
అవును. హ్మ్. హ్మ్.
ఆ 3 ఏళ్ళు బిఏ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఎంఏ థియేటర్ ఆర్ట్స్ జాయిన్ అయ్యాను, అది కూడా నాకు డిస్టింక్షను.
హ్మ్. హ్మ్.
తర్వాత అయితే జాయిన్ అయ్యేటప్పుడు ఆ తర్వాత మళ్ళీ నేను ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యాను, డిస్టింక్షన్లో మంచి పర్సంటేజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకన్నా ఒక ఇద్దరు ఉన్నారు, సతీష్ను Rammohan హొలిగొండి అని, వాళ్ళిద్దరూ నాకన్నా మంచి థియరీలో అవన్నీ బాగా రాసేవాళ్ళు, వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చాయి.
హ్మ్. <clears throat> హ్మ్. ఆ!
సో ఈ రెండిట్లో నా సబ్జెక్ట్ కదా.
హ్మ్. మీ సబ్జెక్ట్. అవును. బెండకాయ నేను నమ్ముతారా అన్న అది? తెలివి?
అంటే చిన్నప్పుడు అనేవాళ్ళు బెండకాయ,
మీ అబ్బాయి అంటే మీ పిల్లలకి పెట్టారా?
ఓ బోల్డంత, మా అమ్మాయి అయితే బెండకాయ లేకపోతే తిందు.
<laughs>
అది ఒక పెద్ద ఏంటంటే నేను ప్రతిరోజు రోజు విడిచి రోజైనా కానీ దొండకాయ బెండకాయ, దొండకాయ బెండకాయ, బెండకాయ ఫ్రై దొండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై బెండకాయ ఫ్రై.
ఆ! ఆ! బెండకాయ.
నేను రోజు అరే ఇదేంటిది, మిగతా ఏం లేవా, ఉన్నాయి కదా, నేను అది మార్చు ఇది మార్చు అనుకో, లేదు, మనసుకి ఇది ఇష్టం కాబట్టి ఇది సరే కానివ్వండి.
ఇంకేం కూరలు లేవా? హ్మ్. హ్మ్. అయ్ నాన్ వెజ్ తింటారా?
ఎందుకు తినం, తింటాం.
ఆ! అదే ఎక్కువ బెండకాయ, దొండకాయ కనబడింది. చికెన్, మటన్ కనబడలేదు.
అంటే తను తిందు, పాప తిందు, దానికి ఎప్పుడో ఒకసారి మూడు ఉంటే ఏదైనా ఉంటే తింటుంది, లేకపోతే మ్యాక్సిమం తిందు.
పాప తిందా? హ్మ్. హ్మ్. అన్న ఈ సీరీస్ ఓకే చేయడానికి రీజన్ ఏమైనా ఉందా? బలమైన కారణం?
చెప్తున్నాగా కథ, ఫస్ట్ కథ, కథ నచ్చి దాంట్లోకి ఓకే, నాకు కూడా ఒక డెఫినెట్గా
కథ. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ అంటే మధ్యలో నేను లావు అయిపోయాను చెప్పాను కదా, ఒక 4 నెలలు మా నాన్న చెప్పిన మాటలు గుర్తొచ్చి, తిండి తినకపోతే ఎట్లారా, రుచులు తెలియకపోతే ఎలా, తినాలి ఆ రుచులు అంటే, సర్లే జీవితంలో కష్టపడ్డాం, దెబ్బలు తిన్నాం, చాలా చేసాం, ఇంకా తిన్నాం అని చెప్పేసి నాకు ఇష్టమైనవన్నీ పప్పుల దగ్గర నుంచి, కూరల దగ్గర నుంచి, నాన్ వెజ్ క్రీమాల దగ్గర నుంచి, రసాల దగ్గర నుంచి, చారుల దగ్గర నుంచి నా ఇష్టం ఏవైతే ఉన్నాయో అన్నీ చేయించుకునేవాడిని.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
1, 2, 3 వాయిలు పీకేవాడిని. ఆ తర్వాత అది అంత ఫుల్గా తినేవాడిని.
మంచి ఫుడ్డీ అన్నా?
నేను బాగా ఫుడ్డీ.
హ్మ్.
అంటే అది కూడా తర్వాత, అంటే మా నాన్న పోయిన దగ్గర నుంచి బాగా పెరిగింది. ఎందుకంటే ఆయన విపరీతమైన ఇష్టం. ఆయన పోకముందు కూడా నెల రోజుల ముందు కూడా నాకు కీమా కావాలి, బాగా బాగా వేయించి ఉండాలి, సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు మిరియాల రసం కావాలి, ఓకే.
హ్మ్.
నాకు ఐస్ క్రీమ్ కావాలి, అది ఇవ్వను, అది ఇవ్వనని నేను, నాకు కావాలి, నాకు కావాల్సిన నువ్వు ఇవ్వనంటావేంటని.
హ్మ్. ఓకే. హ్మ్.
నాన్న తినకూడదు, షుగర్ ఉంది నీకు, ఏం పర్లేదు నాకు కొంచెమే తింటాను. సరే అని వీళ్ళకి పని వాళ్ళకి చెప్పి కొంచెం ఇవ్వండి అని చెప్పి, ఆయన ఫుడ్డీ.
హ్మ్.
ఆయన పోయిన తర్వాత ఏమనిపించిందంటే అప్పుడు చెప్పేవాడు, ఒరేయ్ అంతా కష్టపడి చేసేది చివరాఖరికి వచ్చి రుచికరమైన ఫుడ్ అది ఎంజాయ్ చేయడానికి నీ లైఫ్ నువ్వు పరిగెడుతున్నావు ఆల్రెడీ, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు నువ్వు పరిగెడతావు, రాత్రి వరకు నీ ప్రొఫెషన్లో పొద్దున్న వెళ్తే రాత్రి అవుతుందో మరుసటి రోజు అవుతుందో తెలియదు, పరిగెడుతున్నావు పరిగెడుతున్నావు, కష్టపడుతున్నావు, వెరీ గుడ్, చెయ్యి, కష్టపడాలి.
తినడానికోసం. హ్మ్. హ్మ్. తెలీదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి అన్న ప్రతి వాడు కష్టపడాల్సిందే, ఎవడి ప్రొఫెషన్లో వాడు కష్టపడాల్సిందే.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఈరోజు కష్టపడ్డాం కదా అని చెప్పేసి రేపు కష్టపడకుండా ఉండలేము.
అవును. అవును.
పొద్దున మళ్ళీ తెల్లారిందా మళ్ళీ కష్టపడ్డమే, వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళి నీ పని నువ్వు చూసుకోవాలి.
ఆ! అవును. ఆ! ఆ!
అయితే ఈ మధ్యలో మాత్రం నువ్వు తింటావు చూడు, అది కొంచెం ఎంజాయ్ చేసి తినడం నేర్చుకోరా, అవి మన రుచులురా, దాన్ని మనం ఎంజాయ్ చేయకపోతే ఇంకెందుకురా, చిన్న చిన్నవేరా మనం ఎంజాయ్ చేసేది ఫుడ్డు ఇలాంటివే, ఓ పెద్ద పెద్దవి కాదు.
ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
సో ముందు ఆ చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ తెలుసుకో.
హ్మ్.
ఫుడ్ చాలా ఇది షడ్రుచులు, నువ్వు ఎంజాయ్మెంట్ అది రుచులు తెలిస్తే కదా నువ్వు యాక్టింగ్ కూడా బాగా చేయగలుగుతావు, నవరసాలను కూడా బాగా పలికించగలుగుతావు.
హ్మ్. హ్మ్.
అంటే అవును కరెక్టే కదా అని ఇంతకాలం పరిగెత్తాను, కడుపు మార్చుకున్నాను, ఏవో తినాల్సింది కూడా గబగబ మింగి వెళ్ళిపోయాను, కూర్చొని నమిలి మింగితే ఆ ఎంజాయ్మెంట్ వేరు కదా అనుకొని ఆయన పోయిన తర్వాత I started
హ్మ్. హ్మ్. busy లైఫ్‌లో ఇంకంతే కదా! ఎప్పుడు తినేసి ఎప్పుడు వెళ్ళిపోదాం.
ఇట్లా తీసుకొని 5 నిమిషాల్లో అయిపోయింది నా భోజనం.
అబ్బా!
అది మార్చుకున్న స్టైలు.
ఆ!
20, 25 నిమిషాలు.
అబ్బాయిలు ఫాస్ట్‌గా తినేయాలంటుంటారు కదన్న తిండి దగ్గర.
తప్పు తప్పు. 22 సార్లు 32 సార్లు నమలాలంటారు ఒక ముద్ద ఎవరైనా కానీ.
<chuckles> ఇది నాకు ఈళ్ళు ఆళ్ళు పెద్దలు చెప్పింది కాళ్ళు తడి ఆరే లోపల ఫస్ట్ అబ్బాయిలు ఫాస్ట్‌గా తినేయాలి.
నో నో నో
ఆ!
పొరపాటున కూడా కాదు.
ఆ!
మనం అంటే యంగ్స్టర్స్ ఉంటే లోపల మంచి జీర్ణశక్తి ఉంటుంది కాబట్టి పర్లేదు, వాళ్ళు తిన్నా ఓకే, ఫాస్ట్గా తిన్నా ఓకే.
చల్తా.
బట్ యూజువల్గా ఏం చెప్తారంటే నెమ్మదిగా నమిలి తినాలి.
<coughs> హ్మ్.
నమిలి మింగితే లోపలికి వెళ్ళిన తర్వాత జీర్ణశక్తి బాగా ఉండి బాగా డైజెస్ట్ అయ్యి ఒంటికి పట్టాల్సింది పడుతుంది, అవసరం లేని ఎక్స్క్రీట్ అయిపోతుంది.
హ్మ్.
So any time you should have your time.
హ్మ్.
ఎందుకు గంట సేపు బ్రేక్ ఇస్తారు? గంట బ్రేక్ అనేది దేనికి?
అవును.
ఏ 10 నిమిషాలు అనొచ్చుగా, గంట ఎందుకు ఇచ్చారు మరి మధ్యాహ్నం గంట సేపు అని?
అవును. ఆ! అవును.
ఆ గంటలో మీరు at least you should take your 30 minutes time for eating.
హ్మ్.
అది కూడా ఎలా?
హ్మ్.
ఆ రుచుల్ని ఎంజాయ్ చేయకపోతే ఇంకెందుకు?
ఎంజాయ్ చేస్ అవును.
లోపల ఏం తిన్నావురా, ఏం రుచి, అది ఏం రుచి, అది కారమా లేకపోతే పులుపా అనుకుంటూ డౌట్లు వస్తే ఎలా?
ఆ! హ్మ్. అవును.
తిన్నది ఎంజాయ్ చేయాలి.
హ్మ్.
లాలాజలం మీకు నోరు ఊరాలి, మీరు తినేటప్పుడు మీరు అది ఆస్వాదించాలి.
ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ గుర్తుకొచ్చి నేను నా టైంలో ఫుల్గా ఒక 4 నెలలు ఫుల్గా తిన్నాను.
<clears throat> హ్మ్.
నైట్ టైం ఐస్ క్రీములు కానివ్వండి, నా స్వీట్లు, ఎవ్రీడే స్వీట్లు హాఫ్ కేజీ తినేవాడిని.
హ్మ్. స్వీట్ పిచ్చా అన్న మీకు స్వీట్ అంటే?
స్వీట్ క్రేవింగ్స్ ఉండేది, బట్ ఆ టైంలో మాత్రం హాఫ్ కేజీ తినేవాడిని నైట్ మాత్రం, Night half KG.
అమ్మా! నైటు.
అలాగే ఐస్ క్రీమ్ తిన్నప్పుడు ఏం చేసేవాడిని అంటే 750 ml అంటే దాదాపుగా పావు తక్కువ పావు లీటర్, అంటే కేజీకి పావు కేజీ తక్కువ అలా తినేవాడిని.
ఒక అంతే లీటరు తక్కువ. తక్కువ. హ్మ్.
దాంతో ఏమైపోయానంటే 4 నెలలు 5 నెలలు స్పాన్లోనే బాగా లావు అయిపోయాను. నాకు తెలియకుండా లావు అయిపోయాను.
షుగర్స్ కదన్న ఫుల్లు.
ఇప్పుడు సన్నగా అవుతున్నాం మళ్ళీ, కష్టపడి కడుపు మార్చుకొని.
మళ్ళీ కష్టం. హ్మ్.
కానీ అలా అని చెప్పేసి రుచుల్ని మిస్ అవ్వట్లేదు, ఆ రుచుల్ని ఎంజాయ్ చేస్తూనే కొంచెం తింటున్నాను, ఎంజాయ్ చేస్తూనే అలా కోట శ్రీనివాసరావు గారి లాగా
హ్మ్. ఎంత ఇంతెంత కొంచెం. అదే. <chuckles> కోడి అక్కడ పెట్టుకొని
అట్లా కొంచెం కొంచెం కాదు కొంచెం కొంచెం దాన్ని ఆ రుచిని మళ్ళీ ఆస్వాదిస్తూ తింటున్నా.
ఇక కొంచెం కొంచెం. కొంచెం. ఆ! ఆ! అన్న rajeev kanakala గారికి తెలియని మేకర్ లేరు. అలాంటిది ఎందుకు ఫుల్ లెంత్ రోల్స్ అనేది ఉండవు అనేది ఈ మధ్య కాలంలో అనేది ఒక క్వశ్చన్ ఉందన్న ఆడియన్స్కి ఎప్పుడు.
అంటే నేను ఎప్పుడు వెళ్ళి నాకు క్యారెక్టర్ కావాలి,
అవును, మీకు అది లేదు, అది కూడా నేను విన్నాను.
అది ఒక విధంగా తప్పు నాది.
హ్మ్.
ఎందుకంటే నాకు 100% తప్పే.
హ్మ్.
See, you have to be, మీరు ఎంచుకున్న ఫీల్డ్ ఏంటి?
Acting, glamorous field.
Acting, glamorous field, where rat రేస్లో మీరు ఉంటే తప్ప, మీరు వెళ్ళి మిమ్మల్ని మీరు పిఆర్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుంటూ నాకు వేషం ఇవ్వండి అని అడిగితే తప్ప రాని ఫీల్డ్.
హ్మ్. హ్మ్. అవును.
సరే, లక్కీగా rajeev kanakala లాంటి వాడికి వచ్చేసింది, అడగకుండానే వేషాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
సరే, నేను కూడా ఎవరిని అడగకుండా వస్తూనే ఉన్నాయి, గడిపేశాను, ఇప్పటిదాకా అడగలేదు.
ఎప్పుడు అడగలేదన్న? హ్మ్.
అయితే నేను ఇప్పుడు డిసైడ్ చేసుకున్నా, ఆఫ్టర్ my 51st 50th దగ్గర నుంచి డిసైడ్ చేసుకున్నా, why not I ask. నాకు అల్లు అర్జున్ గారు ఒక మాట అన్నారు, ఎప్పుడు మేము సరైనోడు చేసేటప్పుడు చూసి నేనేదో కోర్టు సీన్లో చేస్తున్నాను, పిలిచాడు దూరం నుంచి, రండి సార్ చెప్పండి.
హ్మ్. హ్మ్.
నాకు తెర మీద 10 మంది ఆర్టిస్టులు ఉన్నా, 10 మంది ఉన్నా కానీ మీరు పర్ఫామ్ చేస్తుంటే మిమ్మల్నే చూడాలనిపిస్తుంది సార్, అలాంటి ఆర్టిస్ట్ సార్ మీరు. మీరు ఎందుకు, సేమ్ క్వశ్చన్, మీరు ఎందుకు ఎక్కువగా కనపట్లేదు, చేయట్లేదు అంటే, నాకు ఎవరిని అడగడం ఇష్టం ఉండదండి, అడగలేదండి అని. సార్ అడగాలి సార్, అడగకపోతే ఎలాగా? మేము హీరోలు అయ్యండి మా పద్ధతిలో మేము ఒకటి అంటాం, కలిసి చేద్దాం బ్రదర్ అంటాం, మీరు కూడా అలాగే చెప్పండి, కలిసి చేద్దాం, ఏదైనా ఉంటే చూద్దాం అని చెప్పేసి అడగండి, తప్పులేదని. అయితే అది నేను ఆ రోజున ఓకే అనుకున్నాను, బట్ ఎందుకు అడగడం అని చెప్పేసి అనుకున్నాను, వదిలేశాను. బట్ నా తప్పు కాదనిపిస్తోంది, నేను డెఫినెట్గా I approach people, ఏదైనా ఉంటే చేద్దామని చెప్పడానికి. ఎందుకంటే నేను కూడా ఫిట్గా ఉండాలి కదా, అందుకని సన్నగయ్యాను, ఇంకా సన్నగా అవ్వాలి. ఇంకొక 2 months తర్వాత then I will approach.
అని మీరు ఒకవేళ అడిగితే ఆపర్చునిటీస్ ఎవరైనా అడగాలని అనుకుంటే హీరోస్ని అడుగుతారా, డైరెక్టర్ని అడుగుతారా?
హీరోల్ని అడగను.
అడగరా?
హీరోల్ని అడగను, ఏదైనా ఉంటే డైరెక్టర్ని అడగాలి, లేకపోతే ప్రొడ్యూసర్ని అడగాలి, అంతే.
మన ఎందుకంటే మీకు హీరోస్తో బాగా పరిచయం కదా.
అందరూ పరిచయం,
అందరూ పరిచయం, అదే చాలా మంచి పరిచయం. హీరోస్ని అడగరు
ఎందుకంటే ఫ్రెండ్షిప్ వేరు, ప్రొఫెషన్ వేరు.
అవును.
నేను ఏమైనా నాకున్న దీనికి నేను ఎవరిని అడగాలి? జాబ్ ఇచ్చేవాళ్ళని అడగాలి, అది డైరెక్టర్ లేకపోతే ప్రొడ్యూసర్, ఎందుకంటే వాళ్ళు కదా, వాళ్ళిద్దరిని అడుగుతాను.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.